పృథివీ శాంతిః, ఓషధీ శాంతిః, సంవరదంతి శాంతిః, కుశల శాంతిః, బ్రహ్మ శాంతిః, బ్రాహ్మణ శాంతిః, శాంతిరేవ అనంతరయ శాంతిః, శాంతిర్మే భవతు. ఓం శ్రియమాయుష్యమారోగ్యం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ హృషీకేశాయ.
బంద్ చేసి
దైవం బ్రహ్మ దేవేన సాధనే సర్వం త్రైలోక్యం వశమానయః. దేవానుష్ఠాన దేవతాభ్యో నమః.
చేసు కనబడుతుంది.
అంటే అసలు వెలిగించే అధికారం వాళ్ళకే ఉంటుంది. అగరవత్తులు ఎందుకు వెలిగించమన్నారంటే మగవాళ్ళు నేరుగా దేన్ని వెలిగించడం మొదలుకుంటే తగలబెట్టేదాకా ఏది చేయలేరు. దానికి ఏం కావాలి? కర్తలుగా వాళ్ళు ఉంటే ఈ అగరవత్తుల్ని మగవాళ్ళ చేతిలో ఉన్న ఆ ఏమంటారు అగరవత్తులను వెలిగిస్తే ఆ అగరవత్తుల చేత మగవాళ్ళు దీపాన్ని వెలిగించమని చెప్పారు అనమాట. అందుకని అది అలా పోయి పోయి మగవాళ్ళే దీపాన్ని వెలిగించదాకా తీసుకొచ్చారు పురుషోత్తములు. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ రామాయ వేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యస్య శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వదోషే మంగళం లాభ.
రోజున విన్నట్లయితే గనక శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం. శ్రీ కళ్యాణ అంటే శుభప్రదమైనటువంటి భావన ముందు మనలో అభివృద్ధి చెందుతుందట. రిపుహరం అంటే పాపము నశించిపోతుంది. రిపుహరం. ఇప్పుడు మనం దేవతలందరి దగ్గరికి వెళ్ళి చూస్తే ఏం చేస్తారంటే ముందు చేతులు ఇట్లా పెడతారు. వాళ్ళు ఏమని, నీకేం కావాలో కోరుకోవాలి. మనం ఏమడుగుతాం? ధనము, ధాన్యము, పశు సంపద, లేకపోతే మనకు కావాల్సిన వ్యాపారాలు బాగుండాలి, మా అబ్బాయి అమెరికాలో సెటిల్ అవ్వాలి. అబ్బాయి అమెరికాలో సెటిల్ అయితే నీ పరిస్థితి ఏంది మరి? చాలా మంది తల్లిదండ్రులు అట్లా పడుతున్నారు ఇవాళ రోజున. అయితే పెద్దలు మాత్రమే నిశ్చయించగలిగేది ఏమిటంటే నీకు ఏది సజెసబులో దాన్ని సెట్ చేయగలిగేదంటే పితృదేవతలట. నిజంగా ఇప్పటి వరకు మనం చేసుకున్నటువంటిది భృగు, దాత, మృకండ, మార్కాండే, భావనా ఋషి అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనము చేసుకున్నటువంటి విశేషం ఏమిటి అంటే మన పితృ పితామహులైనటువంటి వారి యొక్క మనకు సనాతనమైనటువంటి పితృదేవతలు వీళ్ళందరూ. అంటే మనందరికి ఎట్లా ఉంటారు? మామూలుగా తండ్రి, తాత, వాళ్ళ నాన్నగారు అయితే వసురుద్ర ఆదిత్య స్వరూపాలుగా ఇది కేవలం పితృ సంబంధమైనటువంటి ప్రదానాలు చేసేటప్పుడు. కానీ మన మహర్షి సంపద కలిగినటువంటి వాళ్ళం మనం అందరం. ఈ మహర్షి సంపద కలిగిన వాళ్ళం కనుక మనం మొట్టమొదటిగా అక్కడ మధ్యలో ఎవరిని పెట్టుకున్నాం? మార్కాండేశ్వరుని పెట్టుకున్నాం. ఈ మార్కాండేశ్వరుని పెట్టుకోవడంతో మిగిలినటువంటి అటు ఉండేటువంటి తరాలు ఆయన పైన మృకండ మార్కాండే భావనా ఋషులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, అటు పైన ఉండే భృగు దాతలు, ఇటు తర్వాత ఉండేటువంటి వంశాంకురాలందరి పేర్లు కూడా ఇందులో వస్తాయి. కనుక ఆ పితృదేవతల అనుగ్రహం కలిగితే వచ్చే లాభం ఏంటంటే సంతాన సంపత్ప్రదం. నిజంగా ఏ దేవతల్ని కొలిచినా అక్కడికి వెళ్తే మన పిల్లలు పుడతారు కాదు, ముందు మీ పితృదేవతల యొక్క కర్మలను మీరు సరిగ్గా చేస్తున్నారా లేదా చూడండి. ఆ మా అత్తగారు నన్ను ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టేదండి, నాకు నచ్చలేదు. అట్లా కాదు, మీ అత్తగారు ఆమెకి ఇష్టం ఉన్నా నీకు ఇష్టం లేకపోయినా ఆమె కర్మానుష్ఠానం చేస్తే తప్ప నీ వంశం యొక్క అభివృద్ధి ముందుకు రాదు. ఇది ముందుగా తెలుసుకోవాలి. మన ఇళ్లలో కొంత అలవాటు ఉంది, కాస్త మిగతా అదర్ క్యాస్ట్లలో వర్ణాలలో కూడా కొంతమందికి ఉన్నా లేకున్నా కాస్త చిన్న దీపం పెట్టి రెండు అగరవత్తులు వెలిగించి వాడికి ముందు తెలియకుండా ఒక ఫిట్నెస్ వస్తుంది. వాడు బక్కగానే ఉంటాడు, బాగా లావు వాడిని కూడా అరే ఇట్రా అంటాడు. కానీ వివేకం దెబ్బతినిందనుకోండి దెబ్బతింటాడు. కనుక సరస్వతి ఎట్లా ఉండాలి? వివేకాన్ని స్ఫురించే విధంగా ఉండాలి. అందుకే ఈ ఇద్దరితో పాటు గణపతి కూడా ఈ ముగ్గురు కమలాల్లో కూర్చుంటారట. ఒక గాయత్రి దేవి వీళ్ళందరికీ పైన ఉండే హెడ్ ఆఫ్ the department. మనకు యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమర్ఘ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తు తేజ. ఎందుకు మరి పంచాంగ శ్రవణంలో ప్రధానంగా అంటే ముందు కులదేవతల యొక్క విశిష్టత మనం తెలియాలి. ఈ భృగు అటువంటి విద్యావంతుడు, ధనవంతుడైనటువంటి వాడు, సాక్షాత్తు ఆ హృదయ కమలమే తన తనకు ఆ అమ్మవారు అయినటువంటిది ఆవిడ మనకు తన గర్భంలో జన్మించినటువంటిది ఈ యొక్క మహాలక్ష్మి. అందువలన ఆ మహాలక్ష్మి కమలాన్ని కలిగి ఉన్నటువంటి వాడు కనుక తన కోరికలన్నీ ఇట్టే ఈడేర్చగలిగిన వాడు. మరి ఇంతమంది వాళ్ళు ఋషులు ఉండగా మరి ఈయనకొక్కడికే ఎందుకు ఇచ్చారండి అంటే విశేషం ఏమిటంటే ఈయన దేవతలందరూ కూడా ఋషులందరూ బ్రహ్మ యొక్క శరీరం నుంచే ఉత్పన్నమయ్యారు. కానీ ఎక్కడైతే మనకు దృగ్గోచరం కానటువంటి భ్రూస్థానం ఏదైతే ఉంటుందో శూన్యరంధ్రం, అక్కడి నుండి ఈయన ఉద్భవించాడు కనుక ఈయనను భృగు మహర్షి అని పిలిచారు. ఈయన ప్రజాపతి.
అంటే రాజశ్రేష్ఠుడు, దేవతలందరికీ కూడా అధికారాన్ని చెలాయించినటువంటి వ్యక్తి, రాజర్షి, రాజపదంలో ఉన్నాడు గనక. మహర్షి అంటే ఈయనకున్న ఐదు పదవులు కూడా ఈయనకే ఉన్నాయి. అంత గొప్పనైనటువంటి కుటుంబంలో జన్మించాడు అని చెబితే మిగిలిన వంశాల్లో జన్మించిన ఋషుల్లో కొంతమంది ఈ రోజున అర్చకులుగా, పురోహితులుగా మరొక స్థానంలో ఉన్నవాళ్ళు, మిగిలిన భాగమంతా వీళ్ళకే ఆ గౌరవం దక్కుతుంది అనేటువంటిది ఉండిపోతుంది. అందు గురించి ఏం చేశారంటే మహావిష్ణువును తన్నాడు అన్నారు. దానికి చిన్న కథ చెప్పవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఏమైంది అంటే ఆ యజ్ఞఫలం చేతిలో పెట్టుకున్నప్పుడు ఆయన కాలుతో ఆ తలుపును నెట్టాడు. విష్ణువు అంటే ఎవరు? రక్షకుడు. ఇంటికి రక్షణ ఏమిటి? తలుపు. ఆయన ఒకటి, తలుపు ఒకట. అయితే అది ఆయన ఇట్లా అనేసరికల్లా ఆయన చక్కగా తపస్సు చేసిన వాడు కనుక కాలికి ఉండేటువంటి గోరు ఆయన హృదయంలో ఇక్కడ గుచ్చుకుందట. స్వామివారికి కుడివైపున ఉండేటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ ఒక లక్ష్మీదేవి యొక్క ఒకటి భృగుమచ్చ అని అంటారు దాన్ని. ఇక్కడ దాన్ని కూడా ఇక దాని కల్పనా కథల్లో దాని పేరు ఎక్కడ బయటకు వస్తుందో అని వేరే వేరే అన్ని కల్పించి పెట్టారు. ఇక్కడ ఆయన గుచ్చుకుందట. దానికి మాన్పడానికి పోతే లేదు లేదు ఇది అలాగే ఉండాలి, ఇది ఒక పచ్చబొట్టు లాంటిది నా జీవితానికి అన్నాడు. ఎందుకన్నాడు అంటే మరి తన్నంగానే కాలు ఎందుకు పట్టుకున్నాడే, గొప్పవాడు కదా, మరి మహావిష్ణువు కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు అంటే ఆయన మనం పడుకున్నది చూస్తున్నాం, ఎందుకు నిద్రపోయాడు? పరమేశ్వరుణ్ణి అర్చించడం కోసము వెయ్యి పుష్పాలు తెచ్చుకున్నాడట. పరమేశ్వరుడు ఒక పుష్పాన్ని తీసి ఆయన వెనకాల పెట్టుకున్నాడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది పుష్పాలు తొంభై ఆ అన్ని ప్లేసుల్లో కూడా ఆయన అమర్చాడు. కానీ అతని దగ్గర అమర్చడానికి ఏదైనా ఒక పుష్పం తెచ్చి పెడదామన్నా మళ్ళీ ఇంకొక అంగం లేదట. అంటే కంటి కుడి కన్ను మీద ఒకటి, ఎడం కన్ను మీద ఒకటి, దక్షిణ భాగంలో ఉండేటువంటి చెవుల్లో, తర్వాత నాసికా రంధ్రాలు, వాగ్మేస్తు రసోర్మే ప్రాణోస్తు అక్షోర్మే చక్షురస్తు కర్ణయోర్మే శ్రోతమస్తు వాకువర్మే బలమస్తు ఉరోర్మే ఓజోస్తు అంటూ తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. కానీ ఇంకో స్థానం దొరకలేదట. కానీ బ్రహ్మ యొక్క పంచమ ముఖం నుంచి జన్మించినటువంటి వాడు ఈ భృగు మహర్షి. ఐదవ ముఖానికి ఉండేటువంటిది ఏమిటి అంటే జ్ఞాననేత్రం ఉందట. ఆయన వచ్చేటప్పుడు కాలుతో తన్నుకుంటూ బయటకు వచ్చాడు. ఇలా కనపడేటువంటి వాళ్ళు ఇద్దరే, ఒకరు శ్రీకృష్ణ భగవానుడు ఎదురు కాళ్ళతో పుట్టినవాడు, రెండవది భృగు మహర్షి మాత్రం. ఆయన వచ్చేటప్పుడు ఆ భ్రూస్థానం నుంచి వచ్చేటప్పుడు అందులో ఉండే జ్ఞాననేత్రము ఈయన కాలుకు తగిలి అలా బయటకు వచ్చేసింది. ఆ కాల్లో ఉండిపోయింది ఆ జ్ఞానం అనేటువంటిది. దానితో ఈయన ఎప్పుడైతే తన్నాడో అబ్బా అది ఎలా ఉంటుంది, చక్కటి పద్మపత్రంలాగా ఉందట. ఆ చక్క కోమలమైనటువంటి పుష్పం ఎలా ఉంటుందో అలా ఉందట. చక్కటి మొగ్గలాగా కన్ను తెరుచుకొని ఉన్నట్టు ఇలా ఉంది, మన కన్నులా కాకుండా ఒక పుష్పంలాగా ఉండి విచ్చుకున్నటువంటి దాంట్లో ఐ కనపడుతుందట, ఐబాల్. దాన్ని చూసి పరమానందంతో అబ్బా అని చెప్పి లేచి ఒక్కసారిగా కాళ్ళు పట్టుకున్నాడు మహావిష్ణు. అందుకు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. అయ్యో స్వామి, ఆ పక్కనే ఉండేటువంటి పాపం నారదుల వారు, అయ్యో స్వామి, స్వామివారి హృదయానికి తాకింది నీ కాలు అని అన్నాడు. అంతే, మహాలక్ష్మి గారు అలిగి వెళ్ళిపోయారు. జ్యేష్ఠ నారాయణుడు అంటే ఎవరు? దరిద్ర నారాయణుడు అని అనలేక తెలుగులో ఊరుకుంటున్నాం కానీ జ్యేష్ఠ నారాయణుడు అంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో పాపం వాళ్ళ అక్కగారిని ఎవరు పెళ్లి చేసుకోలేదు, దరిద్రాన్ని భరించే శక్తి లేక. ఆవిడ చేసిన తపస్సుకు లక్ష్మీదేవి వెళ్ళిపోయినప్పుడు నేను నీకు ఛాన్స్ ఇస్తానని చెప్పాడట. అప్పుడు ఆవిడ వెళ్ళిపోగానే ఈవిడ వచ్చి కూర్చుంది. సరే, దాని చరిత్రలోకి వెళ్ళిపోతే మళ్ళీ నారదుడు దాన్ని ఎందుకు శాపగ్రస్తంగా ఇచ్చాడు, మనం ఇలా చెప్పుకుంటూ పోతే రేపు తెల్లారిపోతుంది. కనుక ఆ విధంగా ఉండేటువంటి భృగువు అహంకారంతో స్వామిని తన్నలేదు. అంత మహర్షి భగవంతుడు తన్నేవాడైతే ఫలాన్ని తెచ్చిస్తాడా? కల్పిత కథలు చాలా ఉన్నాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనకు లెక్కకు మించి మనకు కథల్లో చాలా చోట్లలో ఇవాళ చెప్పాలంటే శ్రీకృష్ణుడు వెన్న దొంగనా కాదా? మరి దొంగ దేవుడు ఎలా అవుతాడు? నేను దగ్గర వికారాబాద్ పోయినప్పుడు వెన్న దొంగ నేల బట్టెనే మా చిన్ని కృష్ణుడెన్న దొంగ నేల బట్టెనే అని పాడుతున్నాడు ఆయన. ఇదేమిటి వీడు ఉల్టా పాడుతున్నాడు? అరే నాయన అన్నాడు. కాదయ్య గారు, వెన్న దొంగ నేల పట్టాడంటే ఆయన పాలను కాసి తోడు వేసి ఆ తరువాత దాన్ని చిలికి దానిలోంచి వచ్చినటువంటి మక్కన్ అంతే కదా వెన్న, ఆ వెన్నను బయటకు తీశాడు కనుక అది దొంగలాగా దాగుంది అందులో పాల లోపల, దాన్ని బయటకు తీసుకురావాల్సిన ప్రాసెస్ ఇది అని ఆ దొంగను బయటకు తీసుకొచ్చాడు. కానీ మహాత్ములు ఈ పురుషోత్తములంతా కూడి వాళ్ళకు వచ్చిన భాషలో దానికి ఒక పేరు పెట్టుకొని ఈ సంస్కృతము అని చెప్పుకోవాలంటే వాళ్ళ సిగ్గుచెడాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక ఇలాంటి తప్పులు చాలా ఉన్నాయి. రానున్న రోజుల్లో నిన్న మొన్న మనం చూస్తే ఎమర్జెన్సీ ఎందుకు పట్టిందనే దాని మీద కొంచెం పాజిటివ్గా ఇచ్చారు. రైట్, నేను దానికి చాలా సపోర్ట్ చేస్తాను. ఇవాళ గాంధీ గురించి కానీ గాడ్సే గురించి కానీ ఎన్ని నూతనంగా వింటూ ఉన్నాం. సభాముఖంగా మనం కొన్ని చెప్పుకోలేమేమో కానీ, అలాగే ఏదో ఒక రోజున మన పరిశ్రమ కాలంలో ఖచ్చితంగా మన పద్మశాలి పురోహితుల దగ్గర ఇవన్నీ విద్యలు గట్టిగా ఉన్నాయి. ఇటువంటి నిజాలు బయటకు వస్తే వాళ్ళ పప్పులు ఉడకవు, బ్రతుకు తెరువు నాశనం అయిపోతుందన్న భయంతో జనాల్ని భయభ్రాంతుల్ని చేస్తూ బ్రతుకుతున్నారు. ఎప్పుడైనా సత్యం ఏవ జయతి, ఎప్పటికీ బ్రతికేది. అటువంటి సత్పురుష సంస్కారంలో ఈ రోజున ఆ భృగు వంశంలో మనం జన్మించడం, మనం ఆ యొక్క దేవుడికి ఇసుకునే గొప్ప సంస్కారం మనకి ఇంకా ఇంతకంటే అవసరం లేదు. ఇంకా ధనము, ధాన్యము, యశస్సు, పశు సంపద అవన్నీ పక్కన పెట్టేసేయండి. ముందు ఇందులో పుట్టాం, ఇందులో పుట్టాము అంటేనే నువ్వు పరమ పునీతుడివి. You are the best character to నువ్వు ఆ యొక్క పరమపదం చెందడానికి, పరమపదానికి వెళ్ళడానికి అవసరమైన స్థితికి నువ్వు వచ్చేసావు. ఇంకా అక్కడ నీకు వేరే ఏం లేదు. You have an next step to అంటే రెండవ అడుగు వేస్తే నువ్వు స్వర్గంలోకి వెళ్ళేవాడివే. ఇహలోకంలో అయినా సరే సన్నటి పనులు ఎవరైనా చేయాలంటే ఎవరు కావాలంటే మా ఊర్లో చాలా ఆయన అయితే చేస్తారు, ఎక్కడికన్నా పోండి అదే పేరు చెప్తారు. అటువంటి ప్రతిభాశాలీలు ఈ పద్మమున జన్మించినటువంటి శాలీలు గనక వీళ్ళందరికీ ఈరోజు.